Q9 న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణంలోని కోటార్మూర్ పెర్కిట్లోని కాంతి హై స్కూల్ దగ్గరలోని కాలనీ స్పీడ్ బ్రేకర్ వద్ద TS 07 JF 9896 number గల కారు హైదరాబాద్ నుండి భీమ్గల్కు వెళ్తుండగా అదుపు తప్పి చెట్టుకు ఢీ కొట్టడంతో పల్టీపడింది. ఇట్టి ఘటనలో కారులో ఉన్న మొత్తం ఏడుగురిలో ఆరుగురికి స్వల్ప గాయాలు కాగా ప్రకాష్ అనే వ్యక్తికి తలకు బలమైన గాయాలు కాగా ఆసుపత్రికి తరలిస్తున్న క్రమంలో మార్గమధ్యంలో మృతి చెందడం జరిగింది. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
సినిమాలు ఎన్నట్టే దుమ్ము అది ఏమో అది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.